ఏమండి, ఇకనైనా లేవండి. స్నానం లేదు, భోజనం లేదు, ఆఖరికి దేవి పూజ కూడా మానేశారు. ఏమిటండి ఇది?
నాకు ఒంట్లో బాగలేదు పార్వతి.
అదేమిటండి, నేను కాపురానికి వచ్చి ఇన్నేళ్ళయింది. ఎంత జబ్బుగా ఉన్నా ఏనాడైనా పూజ మానేరా? ఎందుకండి కోపం?
కోపం కాదు పార్వతి, నా ఇంట్లో జరిగిన అపచారానికి నాకు నేనే ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను.
ఆ పిల్లని మన ఇంటికి రావద్దన్నందుకేగా ఇదంతా.
నేను ఇంతకాలం దేవుని దృష్టిలోనూ మానవుని దృష్టిలో కూడా కుల మత భేదాలు లేవని, మనుషులందరూ ఒక్కటేనని నమ్మాను. అలాగే ఆచరిస్తూ వచ్చాను. కానీ ఇంతకాలానికి నా నమ్మకాలకి నా ఇంట్లోనే విలువ లేకుండా పోయింది. చంద్ర ఎంత మంచిదైనా వేశ్యాకులంలో పుట్టింది గనక ఆమెను అనుమానించడం, అవమానించడం, అది నా ఇంట్లోనే జరగడం నేను సహించలేకపోతున్నాను పార్వతి.
నాది పొరపాటైతే మన్నించండి.
మన్నించేది మానేది అంతా అది.
చంద్ర, అమ్మాయి చంద్ర.
అమ్మా, మీరా? మీరెక్కడికి వచ్చారా? రండమ్మా, కూర్చోండి.
నేను కాదమ్మా, నువ్వు రావాలి. దేవీపీఠం ముందు నువ్వు కూర్చోవాలి.
నేనా? నేను
పెద్దదాన్ని అడగకూడదు అని నన్ను మన్నించమ్మా.
అమ్మా, అంత మాట అనకండమ్మా.
చెప్పుడు మాటలు విని నిన్ను ఏదో అనుకున్నాను. నీ మనసు బాధ పెట్టాను. ఇంట్లో పూజ మానేసి వారు బాధపడుతున్నారు.
బాబుగారు పూజ మానేశారా? దేవికి ఎంత అపచారం జరిగింది. పదండమ్మా, వెళ్దాం పదండి.
ఏమండి, ఎవరొచ్చారో చూడండి.
చంద్ర వచ్చావమ్మా? పార్వతి,
నా చంద్ర నన్ను మన్నించింది. నేను పిలువగానే వచ్చిందండి.
బాబుగారు, దేవికి పూజ మానేశారా? ఎంత అపచారం జరిగింది.
అపచారం జరిగింది ఆ దేవికి కాదమ్మా, ఆమెకి అత్యంత ప్రియమైన ఈ తల్లికి.
బాబుగారు.
నువ్వు వచ్చావుగా, ఆనందంలో దేవి అన్ని అపచారాల్ని మన్నిస్తుంది. పదం.
ఏం బాబు ఒక్కడే వచ్చావు? మీ షావుకారు గారేది?
షావుకారు గారు సాయంత్రం చచ్చిపోయారు.
అన్నపూర్ణ, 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 ఎంత పని అయిందిరా దేవుడా! అన్నపూర్ణ, ఏమ్మా ఎంత దురదృష్టవంతులమే, సావుకారు గారు చచ్చిపోయారంటే. అయ్యో దేవుడా!
కూలిపోయింది కదవే అమ్మా. అయ్యో అయ్యో దేవుడా, కల్పవృక్షం కూలిపోయింది కదవే అమ్మా.
అమ్మా, నాన్నగారు చనిపోయారు కదా, మనం వెళ్ళొద్దు. అదేమిటమ్మా, నాన్నగారు చనిపోయారని తెలుసు కూడా.
కంట తడైనా పెట్టలేదేమిటా అనుకుంటున్నావు కదా. వేశ్య నిజంగా కన్నీరు కార్చినా అదంతా నటనే అంటుందమ్మా లోకం. అదీ కాక ఆయనతో నాకున్న అనుబంధం కూడా ఇచ్చి పుచ్చుకునే వరకే కాని అనురాగం కాదు. చంద్ర, ఆయన నీకు జన్మిచ్చిన తండ్రి కాదమ్మా.
అయితే నా తండ్రి ఎవరు?
ఎవరమ్మా? చంద్ర, అది మాత్రం నన్ను అడక్కు తల్లి.
అయితే ఇదైనా చెప్పు, కనీసం నువ్వైనా నా కన్న తల్లివేనా?
చంద్ర, చంద్ర, నువ్వు నా బిడ్డవేనమ్మా, నేను కన్న బిడ్డవేనమ్మా.
మరి నా తండ్రి ఎవరమ్మా? ఎక్కడున్నారు? చెప్పమ్మా, చెప్పు.
ఇదిగో, ఇదే నీ తండ్రి. నేను ఆరాధించే దైవాన్ని, నా భర్తని ఇందులో నేను చూసుకోగలుగుతున్నా. చూడగల శక్తి ఉంటే నువ్వు కూడా నీ తండ్రిని ఇందులో చూసుకో. ఇంతకంటే ఆయన్ని నేను చూపించలేను, నేను చూపించలేను.
అమ్మా, అన్నపూర్ణ, అన్నపూర్ణ.
ఏమ్మా?
నిన్ను చూసినప్పుడల్లా నా కడుపు తరుక్కుపోతుందే.
ఎందుకమ్మా?
ఎందుక? కామధేను లాంటి షావుకారు కైలాసానికి వెళ్ళిపోయాడే, ఇక మన గతి ఏమిటా అని ఒక్కసారన్నా ఆలోచించావు. ఇదిగో కాకినాడ షావుకారు గారి అబ్బాయి మన అమ్మాయిని కాలేజీ దగ్గర చూచాట. రోజు కబురు పంపిస్తూనే ఉన్నాడు. నేనేమో ఇక 2-3 రోజుల్లో ఏ సంగతి చెబుతానన్నాను. చంద్ర, రామ్మా, రా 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 తల్లి, కాఫీ తాగావా అమ్మా? కాస్త నిద్రపోలేకపోయావు.
ఏమమ్మా చంద్ర, ఇక నీ చదువంతా అయిపోయినట్టేగా?
ఇంకా చాలా ఉంది.
ఉంటే మాత్రం ఎలా చదువుతావు? మీ నాన్న చచ్చిపోయాడుగా.
అవ్వా, చచ్చిపోయింది నా తండ్రి కాదు, మా అమ్మకు వెల ఇచ్చిన శ్రీమంతుడు. ఆయన చచ్చిపోయినంత మాత్రాన నేను చదువు మానేయాలా? నా ఆశలు ఆశయాలు ఆయనతో పాటే పూడ్చిపెట్టాలా?
అన్నపూర్ణ, చూశావా? దానికి చదువులు వద్దు, చట్టుబండ్లు వద్దు అని నెత్తి నోరు మొత్తుకున్నాను, విన్నావా? ఇప్పుడు చూడు ఎలా తయారైందో అది. చంద్ర, ఆడది ఎన్నాళ్ళు చదివినా ఊళ్ళో ఎలా ఉద్యోగాలు చేసినా చివరికి ఏదన్నా ఒక అయ్యప్పక్క చేరాల్సిందేగా. చంద్రముఖి, మా చంద్రముఖి, <laughs> నువ్వు నా బంగారు తల్లివే. నా మాట విన్నావంటే నీ నిలువెత్తిన ధనం పోయిస్తానే, నీ ఒంటికి బంగారు తొడుగు చేయిస్తానమ్మా. చంద్ర, నీ జడ ఇలా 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 ఊపుకుంటూ అడుగు వేశావంటే అడుక్కు 1000 రూపాయలు, అడుగడుక్కు 1000.
అబ్బా, నిజంగానా? అడుక్కు 1000, అడుగడుక్కు 1000 రూపాయల?
ఏయ్ చంద్రి, ఒక్కసారి నీళ్లలో దూకేదాకా నేనే ఎదురుపాటంతా, ఆ తర్వాత నువ్వే ఈదుకుంటూ పోతావు, జలక్రీడలు ఆడతావులే.
గోపాలకృష్ణ, గోపీల కృష్ణ, నువ్వు టోపీల కృష్ణుడివి కూడాలే. నిన్ను నమ్ముకుని ఒక చిన్న నాటకం ఆడబోతున్నాను. అది సావిత్రి శపథానికి సవాల్ నాటకం. గుట్టు బయటికి లాగడానికి గుడ్డివాడి వేషం. మరి నువ్వు ఎలా ఆడిస్తావో, ఎలా సాగిస్తావో, ఎలా ముగిస్తావో అంతా నీదే భారం.
ఏమండి ఏమండి, ఊళ్ళో కొత్త సినిమా వచ్చిందట, పెడతారా?
అయ్యో, ఇక నాకు సినిమా చూసే ప్రాప్తం లేదు సావిత్రి. నా రెండు కళ్ళు పోయాయి.
ఏమిటండి?
అవును సావిత్రి, నిన్ను అనుమానించిన పాపానికి ఫలితం ఎప్పుడో కాదు ఇప్పుడే అనుభవిస్తున్నాను.
ఏం జరిగిందండి?
పులుసు కాద్దామని పొయ్యి రాజేస్తున్నాను. నా పాపం ఒక నిప్పురవ రూపంలో వచ్చి నా రెండు కళ్ళు పోగొట్టింది.
అయ్యో కృష్ణ కృష్ణ, ఎంత పని చేశావు తండ్రి! పాపిష్టి దాన్ని, బుద్ధి లేక ఒకవేళ రెండు కళ్ళు పోవాలని చెప్పానే అనుకో, దాన్ని నిజం చేశావా తండ్రి?
సావిత్రి, వెధవ కళ్ళు పోతే పోయాయి, నీ మీద అనుమానం పోయింది చాలు.
భార్యకు భర్తే రెండు కళ్ళండి. మీ కళ్ళు పోయాక ఇంక నేను బ్రతికెందుకు? రెండు డాక్టర్ దగ్గరికి పోదాం.
వద్దు సావిత్రి, ఈ కళ్ళు మందులకు మాకులకు నయం కావు. నా మాట విను.
అదేమిటండి, ఆ కాలంలో సావిత్రీదేవి తన భర్త ప్రాణాలే తెచ్చుకుంది. నేను మీ కళ్ళైనా తెచ్చుకోలేనా?
వద్దు వద్దు సావిత్రి, నేను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా కొన్నాళ్ళైనా ఈ నరకాన్ని అనుభవించని.
ఎక్కడికండి?
ఇంకెక్కడికి, గుమ్మం దగ్గర కూర్చొని కుక్క కాపలా కాస్తాను.
ఉండండి, పదండి.
కూర్చోండి. ఇదిగోండి. నేనండి.
నువ్వా? ఎక్కడికి? ఆఫీస్కా?
మీకు ఇట్లా అయ్యాక ఇంకా నాకు ఆఫీస్ ఎందుకండి, అన్నీ ఇల్లే, ఇల్లే లోకం. ఆఫీస్కి వెళ్ళి సెలవు పెట్టొస్తాను.
సరే పో పో. నువ్వొకందుకు నేనొకందుకు, నాది నాటకం, నీ దొంగాటకం. కృష్ణ, మొదటి రంగం బాగా రక్తి కట్టింది, ఇక అసలు రంగం ఉంది.